మంచి పీస్ఫుల్గా ఉండే ఏరియాలో ఒక త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది సేల్కి అయితే రావడం జరిగింది. ఇది ఫుల్ ఫర్నిచర్ వర్క్ అయితే ఉంటుంది. టోటల్గా ఇదంతా కూడా మనకి 206 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా చెప్తాము, పూర్తి వరకు వీడియో చూడండి. సో ఇది వచ్చేసరికి 29 × 64 కొలతలతో అయితే ఉంటుంది. దీనికి కార్ పార్కింగ్ ఏరియా అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదు అనుకున్నట్లయితే లోపల కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం అంతా కూడా 4.26 Cents అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక మనకి ఇంచుమించు ఒక 25.7 Ankanams వరకు ఉంటుంది. ఇది మంచి స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్. పార్కింగ్ ఏరియా అనేది ఇంచుమించు ఒక 18 అడుగుల వరకు పొడవు అయితే వచ్చింది. వెడల్పు వచ్చేసరికి ఒక 11 అడుగులు అయితే ఉంటుంది. మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక 20 ఫీట్ డెప్త్లోనే గ్రౌండ్ వాటర్ అనేది మంచిగా పడుతూ ఉంటుంది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఈ సైడ్ చూసుకున్నట్లయితే కనుక 2 feet 9 inches place అయితే వదిలేశారు. దీనికి మనకి వెస్ట్ సైడ్ అండ్ అట్లాగే సౌత్ సైడ్ కూడా 2 2 feet set backs అయితే ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ అనేది టేక్ డోర్ తీసుకున్నారు చూడండి, కంప్లీట్ మొత్తం టేక్ డోర్ తీసుకున్నారు. అండ్ అట్లాగే ఇది విండో ఫ్రేమింగ్తో రావడం జరిగింది ప్రింటెడ్ మోడల్లోనే. సో హాల్ అయితే మాత్రం కొంచెం పెద్దగా అయితే వచ్చింది. ఇందులోనే ఇంచుమించు ఇది ఒక 25 ఫీట్ లెంత్ అయితే ఉంటుంది. విడ్త్ వచ్చేసరికి 11 feet 2 inches అయితే ఉంటుంది. అండ్ ఇది ఒక పార్టీషన్ ఫ్రెండ్స్ ఇది. ఆ పక్కనంతా కూడా డైనింగ్ ఏరియా వచ్చేస్తుంది. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ బాగా ప్లాన్ చేశారు ఇది. అండ్ అది ఎదురుగా చూస్తున్నారు కదా, అది టీవీ యూనిట్. అది అక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో తీసుకున్నారు. ఇక్కడ ఒక గుమ్మం కూడా రావడం జరిగింది. ఎగ్జాక్ట్గా రెండు కూడా ఈశాన్య మూలనే తీసుకున్నారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పార్టీషన్లో ఏదైనా ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ అనేవి ప్లాట్ఫామ్స్ కూడా తీసుకున్నారు. సో జస్ట్ ఈ ఆర్చ్ దాటగానే ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది 8 4 × 9 సైజులో డైనింగ్ ఏరియా. ఆ పక్కన వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఇది క్రాకరీ యూనిట్ ఇది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి, పిఓపి సీలింగ్ ఇచ్చారు ఇక్కడ. అండ్ పూజా రూమ్ కూడా రావడం జరుగుతుంది. Puja room, wash area, dining area ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోనే. సో ఇది పూజా రూమ్ ఇది. సో ఇది కొంచెం పొడవు అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇది 4 × 9 సైజ్ పూజా రూమ్ ఇది. ఇంచుమించు ఒక 6 మెంబర్స్ అయినా కూర్చోవచ్చు ఇందులోనే. పూజా రూమ్ పెద్దగా ఉండాలి అనుకున్నా కూడా మీకు నచ్చుతుంది ఇది.
సో పదండి ఒకసారి కిచెన్ చూద్దాము. అండ్ ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ అచ్చంపేట జంక్షన్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. కొత్తూరు ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ప్లాట్ఫామ్ అంతా కూడా యూ షేప్ తీసుకున్నారు. అండ్ టైల్స్ కూడా ఒక 4 ఫీట్ హైట్ వరకు వాల్ టైల్స్ ఇచ్చేసారు. ఇవి ఎస్ఎస్ బాస్కెట్స్, ఇవి తుప్పు పట్టకుండా అయితే ఉంటాయి. అండ్ ఈ సైడ్ కూడా స్టోరేజ్ వచ్చేసింది చూడండి. వర్క్ అయితే బాగా చేయించారు. అండ్ ఇది కూడా చూడండి, ఇది బాక్స్ వర్క్, ఇది ఫ్రేమ్ వర్క్ అయితే కాదు, సిమెంట్ బల్ల కాదు, మొత్తం అంతా కూడా బాక్స్ వర్కే. 8 4 x 9 size kitchen friends ఇది. స్టోరేజ్ కూడా బాగా వచ్చింది. సో మెయిన్ ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా ఇదంతా కూడా, పొల్యూషన్ అట్లాంటిది అయితే ఏముండదు. అండ్ ఇది వాష్ ఏరియా. ఒక 5 అడుగులు వెడల్పు ఉంటుంది ఇది, 9 అడుగులు పొడవు అయితే ఉంటుంది. అండ్ ఒక 2 అడుగులు ప్లేస్ అనేది ఆ పక్కన సౌత్ సైడ్ అయితే వదిలేశారు వీళ్ళు. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఇది 2 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. ఇలా మనం 2 అడుగులు వెడల్పు తీసుకోవడం వల్ల రేపన్న రోజు ఏదైనా పైపులు రిపేర్ వచ్చినా కూడా మనం ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. మినిమం మనకి ఒక 1.5 ఫీట్ అయినా విడ్త్ అనేది ఉండాలి. సో తిరిగి హాల్లోకి అయితే వచ్చేస్తాం మనం. అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, సెంటర్లో టీవీ యూనిట్ ఇది. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి. అండ్ ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమ్ ఇది. అండ్ టీవీ యూనిట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ మనకి ప్రొఫైల్ లైట్ అయితే తీసుకున్నారు, అదే వామ్ లైటింగ్ వచ్చింది చూడండి. అండ్ లావర్స్ కూడా యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. సో స్టార్టింగ్ నేను మీకు children's bedroom or guest bedroom ఏదైనా ఒకటి చూపిస్తాను. ఇక్కడే మనకి సీసీ క్యామ్స్ సంబంధించిన వైరింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, వైఫైకి సంబంధించినవి అన్నీ కూడా. దీనికి సీసీ క్యామ్స్ కూడా ఇచ్చేసారు బయట సేఫ్టీకి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది guest bedroom or children's bedroom ఏ విధంగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. 14 x 11 size ఉంటుంది. సో పింక్ కలర్ కోవ్ లైటింగ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. మెయిన్ రూమ్స్ పెద్ద ఫ్రెండ్స్ ఇందులో మనకి, ఎందుకంటే 206 గజాలు రావడం వల్ల ప్లానింగ్ అనేది బాగా చేశారు వీళ్ళు. రూమ్స్ అన్నీ కూడా స్పేషియస్గా వచ్చే విధంగానే. ఇన్వర్టర్ అనేది ఇక్కడే పెట్టుకోవాలి దీనికి. సో హాల్లో చూసే టైంలో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్లాన్ చేశారు వీళ్ళు.
ఇది బాత్రూమ్. ఇది 39 × 63 సైజులు అయితే ఉంటుంది. మనకి ఇక్కడ యూజ్ చేసిన కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి కంపెనీ అయితే వాడడం జరిగింది. అండ్ బాత్రూమ్స్లో కూడా సీలింగ్స్ చేంజ్ చేశారు వీళ్ళు. సో మనకి ఏదైనా మార్కెట్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఒక 5 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. మెయిన్ సెంటర్కి దగ్గరలోనే ఉంటుంది ఇది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి వుడ్ ఫినిష్ లుక్లో అయితే ఉంది. కంప్లీట్ మొత్తం గ్లాసీ ఫినిషింగ్ లామినేటే. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ హింజెస్ మొత్తం అన్నీ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారు. అండ్ సాఫ్ట్ క్లోజింగ్ ఇవి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇంచుమించు మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 13.5 అడుగులు పొడవు అయితే ఉంటుంది. 11.5 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. ఇది సేమ్ మనకి ఇంచుమించు ఆ రూమ్ ఎట్లా ఉంది అట్లానే ఉంటుంది ఈ రూమ్ కూడా పొడవు అనేది. సో వార్డ్రోబ్ అయితే డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. టాప్లో ఓపెన్ డోర్స్, కింద స్లైడింగ్ తీసుకున్నారు. అండ్ అట్లాగే మనకి ఇక్కడ చిన్న డ్రాస్ మాదిరిగా కూడా అరేంజ్ చేశారు. చూడడానికి జస్ట్ ఏదో నార్మల్గా ఉండొచ్చు కానీ వర్క్ అయితే మాత్రం ఎక్కువగానే చేయించారు దీంట్లో వీళ్ళు. ఏదైనా సామాన్లు పెట్టుకోవడానికి డ్రాస్ ఇవన్నీ ఇచ్చారు చూడండి. అలా ప్లెయిన్గా బాక్స్ టైప్ కాకుండా ఈ డ్రాస్ కూడా చేయించారు వీళ్ళు. అండ్ అక్కడే కాదు ఈ సైడ్ కూడా ఇచ్చారు చూడండి స్టోరేజ్ అనేది, ఒక మిర్రర్, ఇదంతా కూడా డ్రెస్సింగ్ టేబుల్ లుక్లోని. అండ్ ఇందులో స్పాట్ లైట్స్ కూడా వచ్చేసాయి. దీనివల్ల ఏంటంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. అండ్ లోపల బట్టలు నైట్ టైం ఓపెన్ చేసుకున్న టైంలో కూడా ఏది తీసుకోవాలి ఏంటి అని చెప్పి ఈజీగా అయితే ఉంటుంది లైట్స్ యూజ్ చేయడం వల్ల. అండ్ ఆ సైడ్ చూసుకున్నట్లయితే కంప్లీట్ రాయల్ ప్లే చేంజ్ చేశారు. మొత్తం 206 గజాలు ఫ్రెండ్స్. ఇది 4.26 Cents అయితే రావడం జరుగుతుంది. బాత్రూమ్స్ అయితే మాత్రం పెద్దవి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు మనం చూస్తున్న బాత్రూమ్స్ వచ్చేసరికి 7 అడుగులు పొడవు ఉంటుంది, 4 4 వెడల్పుతో రావడం జరుగుతుంది. ఈ బాత్రూమ్ అట్లానే ఉంటుంది, మన గెస్ట్ బెడ్రూమ్కి ఇచ్చిన బాత్రూమ్ కూడా అట్లానే ఉంటుంది. Children's bedroom or guest bedroom. So ఇది children's bedroom or guest bedroom ఏ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అండ్ ఈ సైడ్ కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు వీళ్ళు. అండ్ వార్డ్రోబ్ దీనికి రైట్ సైడ్ అయితే తీసుకున్నారు చూడండి. సో ఇక్కడ మనకి యూజ్ చేసిన బెడ్రూమ్ డోర్కి అండ్ అట్లాగే ఇక్కడ యూజ్ చేసిన లామినేట్కి రెండు కూడా మ్యాచ్ అయ్యే విధంగా తీసుకున్నారు ఈ డోర్ ఇదంతా కూడాని. ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగే, చూడడానికి లుక్ మాత్రమే మనకు అట్లా ఉంది. మీకు వీలైతే కనుక బ్రైట్నెస్ అనేది పెంచుకోండి, స్క్రీన్ బ్రైట్నెస్ అనేది వీడియో కొంచెం చూసే టైంలో కొంచెం మీకు ఇంకా నచ్చుతుంది. సో రెండు కూడా సేమ్ ఒకేలా అయితే ఉంటాయి. 7x4 4 size bathrooms ఇవి, ఫాల్ సీలింగ్స్తో తీసుకున్నారు. సో హౌస్ ప్రైస్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక టోటల్ ఇదంతా కూడా 92 lakhs అయితే చెప్తున్నారు. 92 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము, ఒకసారి మీరు చెక్ చేసి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో మనం తిరిగి హాల్లోకి అయితే వచ్చేసాము. పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాము. అండ్ ఫ్యూచర్లో మీరు ఏదన్నా రెంట్లకి ఇచ్చుకోవడానికి కూడా పైన పోర్షన్స్ టైప్లో కూడా చేసుకోవచ్చు. ఇది 29 ఇది 29x64 కొలతలు అవడం వల్ల ఏంటంటే మనకి ఏదన్నా రెంట్లకి ఇచ్చుకోవడానికి పైన పోర్షన్స్ టైప్ చేసుకున్నా కూడా మీకు బాగుంటుంది ఇది. అండ్ మెయిన్ పెద్ద ఫ్యామిలీకి అయితే బాగుంటుంది, ఒక 12 మెంబర్స్ ఉన్నా కూడా సరిపోతుంది ఇల్లు అనేది ఇది.
సో ఫ్రెండ్స్, ప్లానింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది చూసుకోండి. 29x64 east facing planning ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. దీంట్లో అన్నీ కూడా వచ్చాయి. Puja room, wash area, common toilet ఇలా అన్నీ కూడా వచ్చాయి ఈ ప్లానింగ్లోని. దీంట్లో టోటల్గా 3 బెడ్రూమ్లు ఉంటాయని చెప్పాం కదా, మూడింటికి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. సేమ్ మీరు ప్లానింగ్లో చూసిన మాదిరిగానే ఉంటుంది మొత్తం మోడల్ అంతా కూడా. సో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. దీంట్లో టోటల్గా ఒక 8 గుమ్మాలు ఉంటాయి. కిటికీలు వచ్చేసరికి ఒక 12 కిటికీల వరకు రావడం జరిగింది ఇందులోని. పక్క వాస్తు ప్రకారం అయితే ఉంటుంది మొత్తం హౌస్ అంతా కూడా. సో ప్లానింగ్ కూడా ఎవరికైనా యూస్ అవుతే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి, బడ్జెట్ రేంజ్లో మంచి మోడర్న్గా ఉండే విధంగా వాస్తుపరంగా ఉండే విధంగా ప్లాన్స్ ఏమైనా కావాలి అన్నా కూడా మమ్మల్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక. అండ్ కింద కామన్ టాయిలెట్ అయితే వస్తుంది, అది చూపించట్లేదు, పైకి అయితే వెళ్దాము.
సో స్టెప్స్ మొత్తం అంతా కూడా టైల్స్తో తీసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ మెట్లు ఎక్కుతుంటే పైన చూడండి రేకులు కూడా వేయించేశారు, వాటర్ అనేది రాకుండా డైరెక్ట్గా ఎండ కూడా మెట్ల మీద పడకుండా ఉంటుంది. సో ఇలా వేయించుకోవడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మెట్లు ఎక్కినప్పుడు కొంతమంది జారుతూ ఉంటారు కదా వాటర్ పడి, అలా కాకుండా అయితే ఉంటుంది. అండ్ అన్నీ కూడా 9x12 size కాలమ్సే. ఈ కన్స్ట్రక్షన్లో మనం చూసుకున్నట్లయితే కనుక టోటల్గా 18 కాలమ్స్ అయితే వస్తాయి, 18 కాలమ్స్ అయితే రావడం జరుగుతుంది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో ఇక్కడ ఒక సోలార్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది, నైట్ ఆటోమేటిక్గా ఆన్ అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్ టోటల్ డీటెయిల్స్ అన్ని కూడా చెప్పాను. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.